ఇగో బాబాయ్, ఫస్ట్ వాటర్ తాగండి. ఇగో 10,000.
ఓకే, నేను 10 రోజుల తర్వాత మళ్ళీ తీసుకొచ్చేస్తా.
ఓకే బాబాయ్, జాగ్రత్త. ఓకే రైట్.
ఏందన్నా బాబాయ్ వచ్చిపోతుండ ఏందన్నా?
ఏం లేదురా, హాస్పిటల్కి వెళ్ళాలంట, అడ్రస్ కావాల్సి అడిగిపోతున్నాడు ఎక్కడ అని తెలుసుకోవడానికి వచ్చిండు అడ్రస్ కొరకు.
అవునా? అవునా. వదిన వాళ్ళు బాగుర్రా అన్న?
అందరు బాగున్నారా?
పిల్లలు వదిన వాళ్ళు?
మంచిగానే ఉన్నారు తమ్ముడు.
అవునా?
నువ్వు బాగున్నావా?
బాగున్నా.
ఏం సంగతులు ఇంకా?
ఏం లేదన్నా, ఊరికనే వచ్చిన, కొంచెం అవసరం ఉండి.
అవునా, చెప్పు.
ఏం లేదన్నా, కొద్దిగా ఇల్లు టైట్గా ఉంది, కొద్దిగా ఒక 20,000 ఇస్తామని వచ్చిన.
నాకు కూడా అవసరం ఉన్నాయి మనీ, నేను కూడా చాలా ఇబ్బందులలో ఉన్నా తమ్ముడు. వాస్తవానికి నాన్న పొలం చేస్తుండు కానీ అవి ఎవరికి ఇస్తుండు ఏందనేది ఇంతవరకు మనకి ఎక్కడ ఒక్క రూపాయి కూడా లెక్క చెప్పలేదు. ఆ రూపాయి కూడా మనకి కనీసం ఇంతవరకు కూడా ఒక చిల్లు గవ్వ కూడా ఇవ్వలేదు. కనీసం ఇప్పటికైనా మరి ఇస్తాడో ఇవ్వడో కూడా తెలియదు. నాకు కూడా చాలా అవసరం ఉన్నాయి మనీ.
చూడన్న, ఈ ఒక్కసారి అర్థం చేసుకో నా బాధ.
లేవు తమ్ముడు, నాకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. నాన్న ఎప్పుడు వస్తాడు, నెల నెల మెడిసిన్స్ కానీ దానికని దీనికని మన దగ్గర డబ్బులు అడుక్కొని పోతాడు.